అక్టోబర్ రెండవ తేదీ ఒక స్వాతంత్ర సమరవేశంలో పుట్టిన ఆయనే మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ పుట్టినరోజుని మనం గాంధీ జయంతిగా జరుపుకుంటాము మనమందరము ఆయన్ను ప్రేమతో బాపూజీ అని పిలుస్తాము గుజరాత్ రాష్ట్రంలో ఒక మహా సామాన్య మానవంగా పుట్టిన గాంధీజీ తెల్లదొరలను పారదొలేందుకు శాంతి అహింస అనే ఆయుధాలతో వాళ్ళని పారుద్రోలు ఎందుకు ఎన్నో ఉద్యమాలు చేపట్టి ఎంతో కృషి చేశారు ఆ సమయంలో యావత్ ప్రపంచము ఆయనకు బాటగా నిలిచారు ప్రపంచమంతా ఆయన కోట్లాది జనాలు ఆయన వెంట నడిచి గొప్ప మహా శక్తిగా ఆయన చారు ఆయన బాటను అందరూ ఆచరించారు ఆయన బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఆయన ఎన్నో అవమానాలు చేశారు ఆ అవమానాల నుంచి అన్నీ ఎదుర్కొని వాళ్ళని పారద్రోలేందుకు మానవునిగా కాక ఒక మహాశక్తిగా ఆయన ఉన్నారు ఆయన బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి పారద్రోలేందుకు సహాయ నిరాకరణ ఉద్యమము సత్యాగ్రహము అహింస స్వదేశీ అని ఎన్నో ఉద్యమాలు చేపట్టి ప్రజలకు అందరికీ ఒక మహాశక్తిగా నిలబడి అందరికీ ఉన్నారు అహింస అనే ఆయుధంతో మానవాళి అందరూ ఆయన వెంట నడిచి ఒక మహా ఉద్యమాన్ని ఎంపారు బ్రిటిష్ వాళ్ళను మన దేశం నుండి పారుద్రోలేందుకు ఈ అహింస అనే ఆయుధము ప్రపంచం బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించింది ఈ బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించేందుకు అందరికీ ఆయన జాతిపిత అయ్యారు ఆ జాతిపిత మన ఆయన అహింస అన్న వాటి అన్ని పాటలు మనమందరము నడిచి ఆయన ఆయన అనుబం ఆయన అనుబంధాలను ఆశయాలను మనం పాటించి ఆయన మనం నిలబడాలి ఈరోజు భారతీయులు ఏ విధంగా అయితే పండగలు చేసుకుంటారో అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా పలు రాష్ట్రాల్లో ఆయనకు మొత్తం దేశమంతటా కూడా అర్పిస్తూ ఆయన ఆశయాలను సాధిస్తామని చెప్పేసి అని కూడా భారతదేశ పౌరులందరూ కూడా దాన్ని ఆచరించాలని చెప్పేసి అని మనం కోరుకున్నాం ఈరోజు గాంధీ మహాత్మను గారి నుంచి తెలియని వారంటూ ఎవరు ఉండరు మన నాన్న పేరు మన తాత పేరు మన ముత్తాత పేరు కూడా మన ముత్తాత పేరు కూడా తెలియనటువంటి వాళ్ళు ఈ కాలంలో గాంధీ మహాత్ముని ఈయన బొమ్మ చూపించి ఎవరైనా చిన్న పిల్లల కాటు నుంచి ముసలివారి వరకు ఆ ఫోటో చూపించి ఎవరిది అంటే గాంధీ మహాత్మునిది అని చెప్తుంటారు ఎందుకంటే ఆయన మనం అందరినీ కూడా స్వేచ్ఛాజీవన చేశాడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారదోలి మనమందరినీ కూడా ఈరోజు స్వాతంత్రము ఇవన్నీ వచ్చాయంటే ఆయన పుణ్యమే లేదంటే ఆ బ్రిటిష్ వారి కాళ్ళ కింద పడి మనము నలిగిపోయి ఉండే వాళ్ళను ఇందులో ఇలాంటి కార్యక్రమం చేసిన అహింసావాది ఆయనకు మనం కూడా జీవితాంతం రుణపడి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞత ఈరోజు మనం స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం ఈ స్వతంత్రం యొక్క వెనకాల ఝాన్సీ లక్ష్మీబాయ్ రాణా ప్రతాప్ శివాజీ మహారాజ్ కాంతియా తోపే సర్దార్ భగత్ సింగ్ రాజగురు సుఖదేవ్ సుభాష్ చంద్రబోస్ లాల్ బాల్ పాల్ అని పిలువబడేటువంటి యొక్క లాలా లజపత్రాయ్ బాల గంగాధర్ తిలక్ బిపిన్ చంద్రపాల్ గోపాలకృష్ణ గోఖలే ఇక్కడ ఉండేటువంటి యొక్క సరోజిని నాయుడు గారు అలాగే మన స్వాత మన ప్రాంతంలో ఉండేటువంటి యొక్క అల్లూరు సీతారామరాజు గారు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జాకీర్ హుసేన్ ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశ స్వాతంత్ర్యం కోసం నిరంతరం పోరాడారు వివేకానంద అరవింద్ ఘోష్ లాంటి వాళ్ళు ప్రపంచ దేశాల్లోకి వెళ్ళి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చెప్పి ఇక్కడ భార భారతదేశాన్ని బానిసత్వం చూపించడం అంటే కరెక్ట్ కాదు అని చెప్పేసి అక్కడ కూడా ఒక ఉద్యమాన్ని వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో వాళ్ళు సృష్టించారు మహాత్మా గాంధీ చాలా వినూత్న రీతులు మామూలుగా అంటే ఉద్యమాలు యుద్ధాలు అంటే సైనికులు మాత్రమే యుద్ధాలు చేసేటువంటి వాళ్ళు ప్రజలందరూ మామూలుగా ఉండేవాళ్ళు కానీ అహింసా సిద్ధాంతంలో ఉండేటువంటి ఒక గొప్పతనాన్ని గాంధీ చూపించేది ఏంటంటే తనతో పాటు సాధారణ జీవుల్ని కూడా సాధారణ ప్రజల్ని కూడా ఆ ఉద్యమంలో పాలు పంచుకునే విధంగా చేశారు ఆ రోజు ఆయన ఇచ్చిన పిలుపుకి బ్రిటిష్ వాళ్ళ యొక్క లాఠీ దెబ్బలు తింటూ ఆ సైనికులతో కూడా అనేక రకాలైన ఇబ్బందులు తింటూ కూడా కోట్లాది మంది నడి వీధుల్లోకి వచ్చి అవసరమైతే మమ్మల్ని చంపండి అని చెప్పేటువంటి ఒక స్థాయికి అక్కడికి వచ్చిన తర్వాత ఇది ఎక్కడ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క పిలుపు మీద ఏ విధంగా అయితే పెద్ద ఉద్యమం అవుతుందో లేదా మహాత్మా గాంధీ గారి యొక్క పిలుపు మీద ప్రజలందరూ వచ్చి మాకేదో అవుతా అనేటువంటి భయంతో బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది అటువంటి అందరినీ కలిపినటువంటి ఒక మహాశక్తిగా యావత్తు మార్గదర్శిగా మహాత్మా గాంధీ ఉన్నారు అటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహం ఇక్కడ చౌక్లో ఉంది మహాత్మా గాంధీ రోడ్లో చిన్నగా ఉంది ఈరోజు కద్దిగుట్ట ప్రసాద్ గారు అందరం కలిసి చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక మాటను చెప్పారు నేనేం విజ్ఞప్తి చేస్తున్నానంటే అది అవసరం అనుకుంటే ఒక్కరే పెట్టేయచ్చు పెద్ద సమస్య కాదు దీంట్లో ప్రతి ఒక్క వ్యక్తి ఆఖరికి ఒక్క రూపాయి అయినా సరే తన భాగస్వామ్యాన్ని కలిపి చాలా పెద్ద ఎత్తున ఆ మహాత్మా గాంధీ యొక్క చౌకను కానీ ఇంకో ఎక్కడ అనుకుంటే అక్కడ ఒక మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా ప్రజల అందరి భాగస్వామ్యం దాంట్లో ఉండే విధంగా ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మహాత్మా గాంధీ ఆశయాలలో అంతేకాకుండా ప్రజలకు సంక్షేమ పథకాలు ఎన్నో చేస్తారు నేను మంత్రులు మహిళా మంత్రులు మహిళా ఎమ్మెల్యేలు మద్యపాన నిషేధం కోసం పాటుపడి ఎన్నో ఎంతమంది ఆడు కాబట్టి ఆర్థిక జీవితాలు వెలుగు దింపాలని కోరుతున్నాం మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు గారి యొక్క విగ్రహానికి కూడా ఆర్యవైశ్య సంఘం తరఫున నివాళులు అర్పించడం జరిగింది మహాత్మా గాంధీ ఏ విధంగా అయితే అహింసా సిద్ధాంతంతో ఈ దేశాన్ని సాధించాడు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఉండాలి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఉన్నప్పుడే పరిపాలనలో ప్రజలకి మంచి యొక్క పరిపాలన అందుతుంది అని అమరజీవి పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసి సాక్షాత్తు ప్రధాని అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వచ్చి అయ్యా ఈ నిరాహార దీక్ష విరమించు అంటే నేను చనిపోయినా పర్వాలేదు నా ఆశయం మాత్రం సాధించాలని చెప్పిన ప్రపంచంలోనే ఒక గొప్ప ఆదర్శ వ్యక్తిగా అహింసామూర్తిగా మహాత్మా గాంధీతో పాటు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు కూడా మనకు కనిపిస్తున్నారు అదేవిధంగా ఈరోజు శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారికి యొక్క జయంతి కూడా ఉంది లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా జై జవాన్ జై కిసాన్ అనేటువంటి యొక్క పేరుతో ఈ దేశాన్నంతా కూడా ఒక ఆదర్శ మూర్తిగా ఆయన యావత్తు ప్రపంచానికి మార్గదర్శకం చేశాడు దురదృష్టవశాత్తు చైనాలో జరిగినటువంటి ఒక కుట్ర కారణంగా ఆయన మరణించడం అనేటువంటిది మనకు చాలా బాధాకరమైనటువంటి విషయం అయినా కూడా మహాత్మా గాంధీ గారి ఆశయాలని లాల్ బహదూర్ శాస్త్రి గారి ఆశయాలని పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆశయాలని ఈ అహింసా సిద్ధాంతం ఒకటే ప్రపంచంలో శాంతి సాధిస్తుంది ఈరోజు దేశాల్లో చూస్తుంటే ఇప్పుడే అమెరికా అలాగే ఇక్కడ ఉండేటువంటి ఇరాన్ ఇజ్రాయిల్ చైనాలో రకరకాలుగా యుద్ధోన్మాదంతో అక్కడ అన్ని కూడా పనులు జరుగుతున్నాయి భారతదేశం ఒక్కటే శాంతి దూతగా ఉంది మహాత్మా గాంధీ శాంతి దూతగా ఉన్నారు పొట్టి శ్రీరాములు గారు శాంతి దూతగా ఉన్నారు లాల్ బహదూర్ శాస్త్రి గారు శాంతి శాంతిదూతగా ఉన్నారు వీళ్ళ యొక్క ఆదర్శంతో మాత్రమే ప్రపంచంలో శాంతి వస్తుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా యావత్తు ప్రపంచానికి పిలుపునిచ్చారు యుద్ధాలతో ఏమీ సమస్యలు పరిష్కారం కావు శాంతి అనేటువంటిది భారతదేశాన్ని చూసి నేర్చుకోండి భారతదేశ నాయకులను చూసి నేర్చుకోండి అని చెప్పిన ఆ మహానుభావునికి మనమందరము కూడా నివాళుల మన యొక్క గాంధీజీ పొట్టి శ్రీరాములు మహా లాల్ బహదూర్ శాస్త్రి గారికి నివాళులర్పించి వారి ఆశయాల్ని కొనసాగింది